రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడము, అవినీతికి పాల్పడము, కుటుంబ పాలన రుద్దడము కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య. పచ్చ కామెర్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట. ఇటలీ కాంగ్రెస్కు కూడా అంతా అలాగనే కనిపిస్తున్నది. భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ, ఈ దేశం కోసం పనిచేసేటువంటి పార్టీ, దేశ అభ్యున్నతి కోసం పనిచేసేటువంటి పార్టీ. మేము ఒక కుటుంబానికో ఒక వ్యక్తులకో పనిచేసే పార్టీ కాదు. మేము చేసేదే చెప్తాము, చెప్పేదే చేస్తాము. అది తెలంగాణ ప్రజలకు తెలుసు, దేశ ప్రజలకు తెలుసు. గత తొమ్మిది సంవత్సరాలుగా దేశ ప్రజలందరూ అర్థం చేసుకున్నారు భారతీయ జనతా పార్టీని. ఏదైతే అమిత్ షా గారి మీద సిద్దిపేటలో ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని మార్ఫింగ్ చేసి Congress party social media handle post చేశారో, పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాము, ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశాము. ఇది ఒక ఆషామాషి వ్యవహారం కాదు. సామాజిక ఉద్రిక్తత రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కొన్ని వర్గాలను భయభ్రాంతులు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పార్టీ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.